T V triple nine news కి స్వాగతం. అన్నమయ్య జిల్లాలో సంచలనం రేకెత్తించిన మొలకల చెరువు కల్తీ మద్యం కేసులో మొలకల చెరువు ఎక్సైజ్ పోలీసులు పురోగతి సాధించారు. ఆదివారం తంబళ్లపల్లి నియోజకవర్గంలోని పీటీఎం మండలానికి చెందిన నిందితుడు కట్ట సురేంద్ర నాయుడు ఒక దానిమ్మ తోటలో దాచిన కల్తీ మద్యం బాక్సుల్ని ఆదివారం మొలకల చెరువు ఎక్సైజ్ సీఐ హిమబిందు సిబ్బందితో వెళ్లి స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. కట్ట సురేంద్ర నాయుడు పీటీఎంలో ఆంధ్ర వైన్స్ పేరుతో లైసెన్స్డ్ మద్యం షాప్ నడుపుతూ ఉండడంతో ఇప్పటికే ఎక్సైజ్ పోలీసులు ఆంధ్ర వైన్స్ షాప్ ను కూడా సీజ్ చేశారు.
దా తీద్దురా.
తీ పట్ట దీపం.
ఇది సురేంద్ర సాక్ మేడం ఇది.
ఎవరిదే?
సురేంద్ర నాయుడు
ఏ ఊరు?
పులికెళ్ళ. వాళ్ళు ఇక్కడ పెట్టిపోయినారు.
ఇక్కడ వాళ్ళు దాచిపెట్టుకోండి తోటలో.
వాళ్ళు ఇక్కడ పెట్టిపోయినారు మొన్న రయ్య.
ఏమిటికి?
ఏమిటి పెట్టేసిపోయారు
తీ మొత్తం తీ, ఎంత ఉందో.
తీ మొత్తం తీ.
ఆ వీడియో నాకు షేర్ చెయ్యి.
వాళ్ళ బాబు బాబు అయితే పెట్టేసిపోయినాడు.
ఎన్ని ఉన్నాయి?
యా బాబు,
ఇవేనా?
అవే మేడం
బీర్ ఉందా? ట్యాక్స్ తీస్తా
మీ తోటలో ఎందుకు పెట్టుకున్నారు ఇవి?
ఇక్కడ పెట్టేసిపోయింది మొన్న కాయలు పెడుతున్నట్టుమే ఆ బదిన కేడా ఉన్నాయి.
సార్. నమస్తే సార్. కేకు ఇక్కడ ఒక నాలుగు బాక్సులు దొరికినాయి సార్ తోటలో, దానిమ్మ తోటలో. వెంకటరెడ్డి తోట ఓనరు
మీరు సప్లై ఇస్తారంటున్నారా?
లేదు సార్, మేము
పెట్టింది కట్టా సురేంద్ర రాజు.
దాన్ని చెప్పినారు, అలా వచ్చినాడు ఆ మనిషి కూడా వచ్చినారు, వాళ్ళు కూడా వచ్చినారు.
చూడు చెప్పు కావాలంటే. సర్లే చెప్పండి ఏముంది,
వాళ్ళు పెట్టిపోయినారా అంటున్నాడు సార్.
మాకైపో ఫ్రెండ్ అంతే సురేంద్ర నాయుడు
ఎవరు? యా సురేంద్ర నాయుడు?
పులికిల్ల
ఎత్తుకొచ్చానా సార్ వీని కూడా?
కట్టా సురేంద్ర నాయుడు. మీకు ఫ్రెండా?
ఆడు
సరే సార్. ఉన్నాడు ఉన్నాడు ప్రజెంట్ ఉన్నాడు.
మన బాబు అయితే పెట్టేసిపోయా. ఇంకా అదే అయిపోయారు
ఏ బాబు?
అదే సార్, నిన్న కాక మొన్న రాత్రి అంట సార్ పట్టుకునే రోజు.
వాళ్ళ మనిషి బార్లో పనిచేసేది. మేము అట్లేం చేయలేదు సార్, మాకు అవసరం లేదు.
ఫ్రెండ్ అంట సార్ ఆయన.
మీరు ఎవరైనా చెప్పండి, దానికి ఏముంది.
సార్ ఫోటోలు పెడతా సార్ తమరికి. ఒక బాక్స్లో అయితే సగం ఉంది సార్ కేరళ కేరళ మాల్ట్. బీర్లు మూడు ఉన్నాయి సార్, మూడు బాక్సులు కింగ్ ఫిషర్ స్ట్రాంగ్. బీర్లు కూడా మనవి కాదు సార్, ఇది లేబుల్ రావట్లేదు ఫోటో తీస్తుంటే.